నిమ్మకాయ కారం. నిమ్మకాయ కారానికి కావలసిన పదార్థాలు: ఓ అరడజను నిమ్మకాయలు, 6 కారం, ఎర్ర కారం తీసుకున్నా కొద్దిగా, ఊరగాయ కారం లాంటిది, అంటే ఎక్కువ కారం ఉండదు అందుకని ఈ కారం తీసుకున్నా. మన ఇష్టం, ఏ కారమైనా తీసుకోవచ్చు. పసుపు, ఇంగువ, మెంతి పొడి, తగినంత ఉప్పు. తయారు చేసే విధానం: ముందరగా ఈ నిమ్మకాయలన్నింటినీ మనం కట్ చేసుకుని ఇలా సగానికి కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఇవంతా రసం తీసుకోవాలి. ఇది చాలా మనం ఈజీగా చేసుకోవచ్చు. ఇంట్లో ఏమీ లేవనుకోండి, పచ్చళ్ళు ఏం లేవనుకోండి, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు ఇంట్లో ఉన్న వాటితోనే. మనకి ఇంట్లో అన్నీ అవైలబుల్ ఉంటాయి. ఎలాగో ఇవి కారం ఉంటుంది, ఉప్పు ఉంటుంది, కొద్దిగా మెంతి పొడి చేసేసుకుంటే మెంతి పొడి ఉంటూ ఉంటుంది అందరికీను. ఆ మెంతి పొడి కూడా కొద్దిగా వేసేసుకుని మనం చేసుకునేందుకు ఈజీగా ఉంటుందండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. కట్ చేసుకునే నిమ్మకాయలన్నీ ఇలాగా మనం నిమ్మకాయ రసం తీసేది ఉంటుంది కదా, ఇలా రసం తీసేసుకుంటే మనం ఈజీగా తీసుకోవచ్చు. ఇలా అన్నీ రసం తీసేసుకోవాలి. మొత్తం రసం అంతా ఇంత రసం వచ్చిందండి. రసం అంతా తీసాము. దీనికి ఏం పెద్ద కొలతలు కూడా ఉండవండి. ఇన్స్టెంట్గా మనం చేసుకునేదే కదా, మరీ ఎక్కువ నిలవ పచ్చళ్ళ చేయట్లేదు కదా. కానీ ఇది కూడా మనకి ఒక 1 వీక్ అలా నిలువ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయట ఉన్నా నిలువ ఉంటుంది, ప్రాబ్లం లేదు. దీనికి కొద్దిగా తగినంత ఉప్పు అండి, కారం ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి అన్నీను. ఉప్పు కారం సరిపోయిందో లేదో కూడా మనం చూసుకోవచ్చు. చూసుకుని కావాలంటే మళ్ళీ కలుపుకోవచ్చు. ఉండలు మొత్తం ఉండలు లేకుండా కలుపుకున్నాను, సరిపోతుంది కారం కూడాను. ఇదిగో మనకి ఈ విధంగా ఇలా వచ్చిందంటే కన్సిస్టెన్సీ సరిపోతుంది. కావాలంటే కనుక మనం కొద్దిగా రుచి చూసుకుని వేసుకోవచ్చు. కొద్దిగా పసుపు. ఏమీ లేదు, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇవన్నీ మిక్స్ చేసేసుకుని మనం ఉండలు లేకుండా కలుపుకోవటమే. ఇదిగో కన్సిస్టెన్సీ ఇట్లా సరిపోతుంది, చూసుకోండి. కొద్దిగా మనకి ఇది కూడా మెంతులు డ్రైగా మెంతులు వేయించుకుని ఉంచి ఆ పొడి, ఈ మెంతుల పొడి వేసుకోవాలి. బాగా రుచి వస్తుంది మెంతి పొడి వేస్తేనే. ఇది కూడా ఉండలు లేకుండా మనం కలుపుకోవాలి. మెంతి పొడి ఇది డ్రైగా వేయించాను మెంతులు పొడి చేసి. ఇది కూడా వేసేసుకుని అన్నీ మిక్స్ చేసేసుకుంటే మనకి రెడీ అయిపోతుంది. ఇది వేసుకుని తినచ్చు, చాలా రుచిగా కూడా ఉంటుంది. బాగా మిక్స్ అయింది. ఇంకా మనం దీంట్లోకి పోపు వేసుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా మొత్తం మిక్స్ అయింది. పోపుకి కొద్దిగా నూనె వేసుకోవాలి. ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు పోపు వేయించుకోవాలి. పోపు వేగింది. దీంట్లో ఇంగు వేసుకోవాలి, ఒక స్పూన్ ఇంగువ. కొద్దిగా చల్లారి పెట్టుకోవాలి. చల్లారాక మనం నిమ్మకాయ కారంలో కలుపుకోవాలి. పోపు కూడా మిక్స్ చేసుకోవాలి. ఇందులో చల్లారింది ఇది. చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ఎందుకంటే ఇంగువ అది వేసాము, ఇంగువ వాసనతో ఈ నిమ్మకాయ కారం చాలా రుచిగా ఉంటుంది. చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు మనకి ఇంట్లో ఏమీ లేనప్పుడు, చట్నీలు లేనప్పుడు తొందరగా 10 నిమిషాల్లో మనకి రెడీ అయిపోతుంది. చూశారు కదా ఎంత ఈజీగా రెడీ అయిందో మనకి నిమ్మకాయ కారం రెడీ అయింది.
నిమ్మకాయ కారం రెడీ అయింది. చాలా మనం ఈజీగా చేసేసుకున్నాం కూడాను. చూడండి, ఇది మనం వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని ఈ నిమ్మకాయ కారం వేసుకుని కలుపుకొని తింటే అస్సలు వదిలిపెట్టరండి. అన్నం అంతా దీంతోనే తినాలనుకుంటారు, అంత బాగుంటుంది. మనం ఇడ్లీలోకి కూడా వాడుకోవచ్చండి. ఇడ్లీలోకి వేసుకోవచ్చు, పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుంది. దోశల్లోకి కూడా వేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.